హాయ్ అండి, అందరికీ నమస్కారము. కార్తీక పురాణము ఇరవై ఆరవ అధ్యాయము హరికృత దుర్వాస ప్రబోధనము. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఈ కార్తీక మాసంలో రోజు పూజ చేయలేకపోయినా ఈ కార్తీక పురాణం వినడం వలన జన్మ జన్మల పాపాలు నశించిపోతాయి, కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుంది. ఇట్లు దుర్వాసనుడు భూలోకము మొదలైన సమస్త లోకములు తిరిగి రక్షణము పొందలేక శీఘ్రముగా హరినిలయమైన వైకుంఠమునకు జేరెను. దుర్వాసనుడు ఇట్లు ప్రార్థించెను. జగన్నాథ, బ్రాహ్మణ ప్రియ, మధుసూదన, సుదర్శన చక్ర సంబంధమైన మంటలు నా పైన పడకుండా రక్షించుము, రక్షించుము. ఓ విష్ణో, సూర్యకోటి సమానకాంతి గల ఈ ఘోర చక్రము నన్ను చంపుటకు వచ్చుచున్నది. నివారించుము స్వామి, నివారించుము. నీ భక్తుడైన అంబరీషునకు అన్యాయముగా శాపమిచ్చిన పాతకునకు నాకు ఈ శిక్ష తగియేయున్నది. వేలకొలది బ్రాహ్మణులలోను నేను బహుపాతకుడను. కాబట్టి నన్ను రక్షించుము. హరి, నీ వక్షస్థలమందు బ్రాహ్మణుని పదము ఉండలేదా? భృగు మహర్షి హరిని పాదముతో వక్షస్థలమందు తన్నెను గదా. కాబట్టి అట్లే నా పాతకము కూడా నీవు సహించవలెను. ఈ ప్రకారము విష్ణుమూర్తి ముందు దుర్వాస మహాముని సాష్టాంగ నమస్కారము చేసిన వాడై, ఓ స్వామి, నన్ను రక్షించమని అనేక మారులు దుర్వాసనుడు పలికిన వాడాయెను. అంత హరి నవ్వుచూ ఇట్లనియెను. దుర్వాస, బ్రాహ్మణులు నాకు దేవతలు అనుమాట నిజమే. మీ వంటి వారు మిక్కిలి దేవతలేయగుదురు. బ్రాహ్మణోత్తమా, నీవు సాక్షాత్తు శంకరుడవు, బ్రహ్మస్వరూపుడవు. జటలతో గూడి భ్రుకుటిలమైన నీ ముఖమును జూచినచో ఎవ్వరికీ భయము కలుగదు. మీ వంటి వారు స్వభావమునకు వికారమును గలుగనివ్వరు గదా. నేను మనోవాక్కాయముల చేత బ్రాహ్మణులకు అపకారము కొంచెమైనను చేయను. ఆ సంగతి నీకు తెలిసియే యున్నది గదా. దేవతలకు, బ్రాహ్మణులకు, సాధువులకు, గోవులకు సుఖము కొరకు ప్రతియుగమందు నేనవతరించుచుందును. దుర్వాస, నీవు సాధు నిందితమైన కర్మను ఆచరించితివి. అంబరీషునకు కారణములేని శాపము నిచ్చితివి. అంబరీషుడు మనోవాక్కాయముల చేత శత్రువునకు అపకారమును జేయడు. సర్వభూతములందును నన్ను భావించుచు చరాచరములందంటతను నన్ను జూచుచుండును. అట్టివానిని వృధాగా నీవు అనేక బాధలు పెట్టితివి. ఇది నీకు తగునా? నీవు భోజనమునకు వచ్చెదనని చెప్పిపోయి సకాలమునకు రాలేదు.
నీకు అనుష్ఠానమున్నదో చేసికొనవచ్చును. కాని అట్టి స్థితిలో నీవు అతనికి అనుజ్ఞయు నివ్వలేదు. కేవలము జలమును పుచ్చుకొని ద్వాదశి పారణ ముఖ్య కాలమునకు చేసెను. ఉదకపాన మందేమి దోషమున్నది? ఉపవాసకాలమున నీరు త్రాగుట దోషము కానేరదు. బ్రహ్మచర్యాదులకు ఆహారము నిషిద్ధమైనప్పుడు ఉదకపానము విహితమై యుండగా దాహశాంతికై అంబరీషుడు జలపానము చేసినందున ఏమి దోషము జరిగినది? నీకేది సందు దొరకక దానినొక తప్పుగా చేసుకొని శాపమిచ్చితివిగాని విచారించిన అది దోషము అగునా? అప్పటికి నిన్ను అనేక విధములుగా ప్రార్థించిన నీవు కోపమును తగ్గించుకొనలేక తన్ని దూరముగా పోగానే బ్రాహ్మణ ప్రియుడైన రాజు బ్రాహ్మణుడవైన నీ వలన భయము పొంది తన హృదయాంతర్వాసియైన స్వయంభువునైన నన్ను శరణు వేడెను. అంతలో నీవు శాపమిచ్చితివి. బ్రాహ్మణుని మాట అసత్యమైపోవునను తలంపుతో రాజు హృదయమందున్న నేను ఆ పది జన్మల శాపములను అంగీకరించితిని. రాజు నీవు శాపమిచ్చుటకైయే ఎరుగడు, వినలేదు. నీవు శాపమిచ్చు సమయమున రాజు అయ్యో! బ్రాహ్మణాపకారము గలిగినదే. ద్వాదశిని విడిచిన హరిభక్తి లోపించునను భయముతో జలపారణ చేసితిని. దానితో బ్రాహ్మణ తిరస్కారమాయెనుగదా. హరీ! నన్నెట్లు కాపాడుదువని దీనుడై నన్ను శరణుజొచ్చి నాయందే మనస్సు ఉంచి ఇతర విషయములను మరచి తన శరీరమును తానెరుగకయుండెను. అట్లుండగా నీవు శాపమిచ్చితివి. శాపమందు నీవు మీనము కూర్మము మొదలైన పది జన్మలు గమ్ము అని చెప్పితివి. అప్పుడు భక్తుల బాధలకు నివర్తకుడైన నేను అతని హృదయమందు నివసించియుండి అతని చెవి వలన నీవిచ్చిన శాపములను వినుచు భక్తునికి అన్యాయముగా శాపము కలిగెను గదా, దీనినెట్లు చేయుదునని ఆలోచించితిని. బ్రాహ్మణుని మాటను సత్యముగా చేసితేని నా భక్తునికి అనిష్టము కలుగును. శాపమును నివారించితినేని బ్రాహ్మణ వచనమసత్యమగును. కాబట్టి బ్రాహ్మణ వాక్యము సత్యమౌటకు భక్తరక్షణమౌటకు ఆలోచించి నీవిచ్చిన శాపములను నేను స్వీకరించితిని. భక్తులకు కలిగిన అంతులేని మహా కష్టములన్నిటిని నేను హరింతును. నా భక్తుడు ధర్మాత్ముడు. సమస్త భూతములందు సమబుద్ధి గలవాడు. అట్టి విషయమును ఎరింగియుండియు నీవు అధర్మముగా శాపమిచ్చితివి. వేదములందు దేశమును బట్టి, కాలము ననుసరించి, వయస్సును ముఖ్యముగా చేసుకొని, జాతిని అవలంబించి, ఆశ్రమములను విషయముగా చేసుకొని మనుష్యులకు వివిధ ధర్మములు చెప్పబడినవిగదా.
పురుషులకు కొన్ని ధర్మములు, స్త్రీలకు కొన్ని ధర్మములు, మనుష్యజాతికంతకు కొన్ని ధర్మములు చెప్పబడినవి. కాబట్టి మనుష్యజాతికి సామాన్యముగా చెప్పబడిన ధర్మములను మనుష్యులందరు విడువగూడదు. రెండు పక్షములందును మనుష్యులందరికి ఏకాదశినాడు భోజనమాచరించకూడదని వేదములందు పరమధర్మము విధించబడినది. అట్లుగాక భుజించిన యెడల దోషము చెప్పబడియున్నది. ద్వాదశిని విడిచినచో ఏకాదశిని విడిచిన దోషము సంభవించును. కాబట్టి నా భక్తి లోపించునను భయముతో వాడు జలపారణ చేసెను. ఇట్లుండగా నీవు వృథాగా విచారించక శాపమిచ్చితివి గదా. అంతట విరమించక తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించి నీవు నోరు తెరచునంతలో దుర్వాసుని మాటను అసత్యము బొందించదగదు అని తలచి నేను చక్రమును పంపితిని. అనగా శాపమిచ్చిన గ్రహించువారు లేరుగాన శాపము వృథాయగునని తలచి నివారించు భావముతో చక్రమును పంపితిని. బ్రాహ్మణోత్తమా, దుఃఖించకుము. అంబరీషుని విషయమై నీవిచ్చిన శాపము నాకు వరమాయెను. నేను ఈ రూపములను ధరించి అవతారములను ఎత్తవలసియున్నది. నేను ఈ కల్పమందు ప్రళయమందు జగత్తు యొక్క స్థితి కారణము కొరకు శంఖాసురుని సంహరించుటకును, మనువును రక్షించుకును పెద్ద చేపగుదురు, దేవదానవులు సముద్రమును మధించు తరణి సముద్రమందు మునిగిన మందర పర్వతమును నా వీపున ధరించుటకు తాబేలునగుదును. హిరణ్యాక్షుని సంహరించుటకును భూమిని ఉద్ధరించుటకును నీలాద్రితో నల్లకొండతో సమానమైన పందినగుదును. హిరణ్యకశిపుని సంహరించుట కొరకు క్రోధజ్వాలల చేత దిగంతముల వ్యాపించుచు వికృతాననుడైన మనుష్యసింహము నగుదును. లోకత్రయమును జయించి బిని బంధించి ఇంద్రునకు పోయిన రాజ్యమును ఇచ్చుట కొరకు వామనుడు పొట్టివాడనగుదును. క్షత్రియ నాశనము కొరకు మహాబలముతోగూడ క్రూరకర్మయుతుడనై పరశురాముడను పేరుగల బ్రాహ్మణుడనగుదును. రావణుని సంహారము కొరకు ఆత్మజ్ఞానశూన్యుడైన రాముడను రాజునగుదును. యదువంశమందు ఆత్మజ్ఞానము కలిగియు గోపీకాముడనై రాజ్యములేని కృష్ణుడనగుదును. కలియుగమందు పాపమోహము కొరకు బుద్ధుడను దితి కుమారుడనై పాషండ మార్గోపదేశినగును. కలియుగాంతమందు విప్రశత్రుఘాతుడనైన బ్రాహ్మణుడనగుదును. ఇట్లు నాకు పది జన్మలు కలుగును. ఈ పది అవతారములు వినువారికి పాతకనాశములగును.
కార్తీక పురాణము ఇరవై ఆరవ అధ్యాయము సమాప్తము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మళ్ళీ ఇరవై ఏడవ అధ్యాయంలో కలుద్దాము. అంతవరకు సెలవు. ఓం నమ శివాయ.